ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ప్రార్థనా గీతాన్ని బాలకృష్ణ గారు పాడతారు. హారతి జ్యోతి గారు, చలనీనా స్వామి, సిహెచ్ లక్ష్మి గారు మీరు పాడతారా? జై బాబా. పాడండి బాలకృష్ణ గారు.
और मेहर बाबा की जय। నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ అపార దివ్య
మెహర్ ఇదేంది వాళ్ళు ఇదేంది వచ్చింది?
అపార దివ్య సాగర సకల చరాచర జగదుద్ధార సకల జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ జోహారులివ్య శ్రీ మెహరు బాబా జోహారులివ్య శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమేవ ఇహ పరానంద జీవనమేవ భవభయ భంజన పరమ పావన భవభయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవ. జై మెహర్ బాబా జై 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 అవతార్ మెహర్ బాబా జై బాబా అండి.
జై బాబా అండి. బాలరాజు గారు ప్రార్థనా గీతంతో ఈ రోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా సత్య సంపద రెండో భాగంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం. ఆ నిన్నటి రోజు ప్రార్థనల యొక్క శక్తి, ఆ దృఢ విశ్వాసం గురించి మనం తెలుసుకున్నాం. అంటే ప్రార్థనల యొక్క శక్తిలో మనం బాబాకి అన్ని అప్పచెప్తాం కానీ పూర్తి సమర్పణ చేయకపోవడం వల్లనే ఆ, మనం ఇంకా అలా సంశయంలో ఉండడం వల్లనే ఆ అంటే ఎవరు కూడా ఆ ఈ అనుభూతిని, ఆ ప్రార్థన యొక్క శక్తిని, అనుభూతిని పొందటం లేదని బాబూజీ చెప్పిన విషయం. ఇక దృఢ విశ్వాసం ఎలా ఉండాలి అంటే ఇంకా ఆయన మీద తప్ప ఇంక ఏది ఆశించకుండా.
నెంబర్ అంటే చాలు తెలుస్తుంది, అక్కడ వచ్చేస్తుంది కదా మరి.
జై బాబా. ఆయన ఆయన తప్ప.
ఇది ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇది ఏడు ఐదు.
దినేష్ మ్యూట్ లో ఉండవా? జై బాబా దినేష్.
వద్దులే, నువ్వు త్యాగం.
దినేష్ జై బాబా.
నువ్వు వద్దులే.
వద్దు, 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 నా బిల్లు కట్టి చాలు, వేస్ట్ లేవటి.
హలో మెహర్ దినేష్ జై బాబా, మ్యూట్ లో ఉండవా?
ఏంటి నాది ఎంత అనుకోండి బిల్లు ఉన్న డబ్బులు మిగులుతాయి. ఏంటి దినేష్? ఏంటి డబ్బులు మిగులుతాయి? నాకు రెండు వందలు రాదు, నూట నూట ముప్పై ఎంత వచ్చింది.
దినేష్ జై బాబా.
నా దగ్గర డబ్బులు ఉంటాయి అందులో.
దినేష్ అవతార్ మెహర్ బాబాకి జై. నిన్నటి రోజు ఇలా దృఢ విశ్వాసం గురించి, ప్రార్థన యొక్క శక్తి గురించి మనం తెలుసుకున్నామండి. ఈరోజు మెహర్ బాబా యొక్క విశ్వవ్యాప్తమైన బాధ గురించి మనం తెలుసుకుందాం. ఒక యాత్రికుడు ఒకసారి ఈ రీతిని ఇలా ప్రశ్నించాడు. ఆ విపరీతమైన కష్టాల్లో ఉన్న బాబా ప్రేమికులు బాబా యొక్క విశ్వవ్యాప్తమైన బాధలో మరియు పనిలో పాలు పంచుకుంటున్నారా అడుగుతున్నాడు ప్రేమికుడు. అంటే మనకి బోల్డు కష్టాలు వచ్చేసాయనుకోండి, బాబా యొక్క విశ్వవ్యాప్తమైన పనిలో మనం పాలు పంచుకుంటున్నట్ట అడిగాడు ప్రేమికుడు. ఎవరైనా తాను భగవంతుని పనిలో లేదా బాధలో పాలు పంచుకుంటున్నాననే ఆలోచనే మూర్ఖత్వం అంటున్నారు ఎరిచి. ఇదే విషయాన్ని బాబా పదే పదే చెప్పేవారు. తన బాధ ఎంత విపరీతమైనదంటే దాన్నెవ్వరూ పంచుకోలేరు. దాని భారాన్ని తానొక్కడే భరించగలరు. బాబా తన విశ్వ కార్యం నిర్వహిస్తున్నప్పుడు హఠాత్తుగా శారీరకంగా ఎన్నో మార్పులు జరిగేవి బాబాకి. ఆయన తీవ్ర యాతనకు గురయ్యేవారు. ఆ పని పూర్తి కాగానే మరలా బాబా ఆరోగ్యం యథాస్థితికి వచ్చేది చెప్తున్నాడు ఇరిచ్. ఎందుకంటే దగ్గరుండి చూశాడు కనుక. ప్రేమికుడిని ఈ ప్రశ్నకి అది చాలా మూర్ఖత్వం. అంటే మన బాధలన్నీ కూడా ఎక్కువ కష్టాలు వచ్చేస్తే బాబా విశ్వవ్యాప్తమైన పనిలో భాగం పంచుకున్నట్ట అంటే అది అలా ఆలోచన రావడమే మూర్ఖత్వం అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆ బాధ చాలా విపరీతంగా ఉంటుంది. అది విశ్వకార్యం యొక్క భారం. అది నిర్వహిస్తున్నప్పుడు మేము దగ్గరుండి చూసేవాళ్ళం కనుక హఠాత్తుగా బాబా శరీరంలో మార్పులు జరుగుతూ ఉండేవి. తీవ్ర బాధపడుతున్నట్టు కనిపించేవారు. మళ్ళీ అంతలోనే బాబా ఆరోగ్యం యథాస్థితికి వచ్చేది అన్నారు ఇరిచి. ప్రపంచంలో ఏదైనా విపత్తు జరిగినా లేదా తన ప్రేమికులెవరైనా తీవ్రమైన ఇక్కట్లో ఉన్నా సాధారణంగా ఇలా జరిగేది. ఆ పని ఆయనే చేయగలరు. పని తీవ్రతను బట్టి బాబా బాధ తీవ్రత ఉండేది. మేము మండలి వాళ్ళం బాబా పడే శారీరక బాధను మాత్రమే చూడగలిగేవాళ్ళం. ఆయనకు ఏ విధంగా ఉపశమనం కలిగిద్దామా అని ప్రయత్నిస్తూ ఉండేవాళ్ళం. ఒక్కొక్కసారి ఆయన శారీరక బాధ ఎంత తీవ్రంగా ఉండేదంటే మేము చూడలేకపోయేవాళ్ళం. ఆ బాధను మాతో పంచుకోమని మేము ఆయన్ని కోరినప్పుడు బాబా అన్నారు, ఈ బాధలో ఇసుమంత బాధనైనా నేను నీ భుజాలపైన వేస్తే అది నిన్ను అణిచివేస్తుంది. నేను మాత్రమే దీన్ని భరించగలను అనేవారు బాబా.
అంటే భగవంతుడు ఎంత కరుణా దయ కలవాడు అన్ అనడానికి ఈ బాబా యొక్క అవతారంలో దగ్గరగా చూసిన ఇరిచి చెప్తున్నాడండి. ఆ బాధ అన్నది చాలా తీవ్రతరంగా ఉంటుంది. అంతలోనే బాబా బాగుండేవారు, మళ్ళీ అంతలోనే ఆరోగ్య పరిస్థితి బాగుండేది కాదు. కానీ ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే ఇక్కడ బాబాలో మార్పులు కనిపించేవట. అవి దగ్గరైన ప్రేమికులైనా సరే, ప్రపంచానికి సంబంధించినా సరే, ఏదైనా సరే ఆ బాధ చాలా తీవ్రతగా ఉండేట. ఈ బాబా అంటే పైకి చూసేనే బాధ అంటే శారీరక బాధ మేము చూసేవాళ్ళం కానీ, మరి లోపల ఇంకెంత బాధ అన్నది మాకు తెలీదు. ఇది చూడలేక ఒకసారి బాబాని అడిగాం. బాబా కొన్ని ఇసుమంతైనా మా బా ఈ బాధలో మాకు పాలు పంచుకునే అవకాశం ఇమ్మంటే బాబా అంటున్నారు, ఈ కాస్త బాధైనా నీ భుజాల మీద వేస్తే నువ్వు అణిచివేయబడతావు అని చెప్తున్నారు బాబా. కాబట్టి ఈ బాధని నేను మాత్రమే భరించగలను అన్నారు బాబా. బాబా యొక్క బాధను తమతో పంచుకోమని బాబాను మండలి వారు అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలా పంచుకోవడానికి సిద్ధమైన ప్రేమికులు తీవ్రమైన ఇబ్బందులు మరియు విపరీతమైన వేదనను తట్టుకోలేక బాబా వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి తమ దుస్థితి నుండి తమను రక్షించమని బాబాని వేడుకునేవారు. అప్పుడు బాబా అన్నారు, నా బాధలో ఇసుమంత బరువును నీపై ఉంచితేనే నీవు లబో దిబోమంటున్నావు. చూడు, నేను విశ్వం మొత్తం భారాన్ని మోస్తున్నాను, దాని లోతు నీవసలు ఊహించలేవు అన్నారు బాబా వారితో. ఆయన యొక్క బాధను మేము అంచనా వేయడం కూడా బహు కష్టం. ఆయన మాత్రమే దాన్ని భరించగలరు అన్నారు ఇరిచి. తాను చెప్పింది విన్న యాత్రికులు జీర్ణించుకోవడానికన్నట్లు ఇరిచి కాసేపాగి మరలా చెప్పడం ప్రారంభించాడు. అంటే ఈ ఆ బాధ మనం మనం కూడా అంటాం కదా, ఈ బాధలు ఈ కష్టాలు మన మంచి కో-, మన మంచి కోసం మన గమ్-, గమ్యం కోసం అనుకుంటే పర్వాలే. కానీ కొంతమంది అంటూ ఉంటారు, ఆయన విశ్వ కార్యక్రమంలో నన్ను వాడుకుంటున్నాడండి అనేస్తూ ఉంటారు. నాగేశ్వరరావు కూడా చెప్పారు ఇది. అది చాలా పొరపాటు. ఇరిచి కూడా అది చెప్తున్నాడు. ఎందుకంటే దగ్గరుండి చూశాడు కనుక. ఒకసారి అలాగే ప్రేమికులు మేము తీసుకుంటామంటే బాధిస్తే వాళ్ళు పరిగెట్టుకుని వచ్చి బావ బావో ఈ బాధ నుంచి మమ్మల్ని విముక్తి చెయ్యి అన్నట్ట. అందుకే బాబా అంటున్నారు, విశ్వం యొక్క భారాన్ని మోస్తున్నాను నేను, దాని లోతు నీవు అసలు ఊహించలేవు, కాస్త భారానికే నువ్వు లబోదిబోమంటున్నావు అన్నట్ట బాబా. కాబట్టి ఆయన బా బాధ అన్నదాన్ని అంచనా వేయడం చాలా కష్టం. అంటే దగ్గరుండి చూస్తున్న ఇరిచి మండలికే అంచనా వేయడం కష్టం అంటే మనమెలా అంచనా వేయగలం, మనమెలా పాలు పంచుకోగలం? కాబట్టి మూర్ఖత్వమే అవుతుందని ఇరిచి అన్నమాట నిజంగా అక్షరాలా నిజమండి. కానీ ఆయన ప్రేమికులుగా మనం ఆయన బాధను తగ్గించగలం. ఎలా చేయగలం అంటే అలా చేయడం ద్వారా ఆయన బాధను మరింత పెంచకూడదు. అయితే అది సాధించడానికి ఏం చేయాలి? ఇది చెప్తున్నాడు. కాసేపు ఆగాడు. అంటే ఆయన బాధ ఎలా ఉంటుంది, ఎలా బాధపడేవారు, అసలు ఆ బాధకి మన బాధకి ఎంత వ్యత్యాసం ఉంది, ఇంత బాధ ఇస్తే ఎంత కష్టమైపోయింది వాళ్ళకి, ఇవన్నీ చెప్తూ ఇరిచి కాసేపు ఆగేట. ఎందుకంటే ఇది మనకి అవ ఆకలింపు చేసుకోవాలి కదా. బాబా బాధ అంటే మనం చాలా ఆ, మనం కూడా బాధపడుతున్నాం కదా, ఆ బాధతో పోల్చేస్తూ ఉంటారు చాలా మంది. కానీ ఇరిచి కాసేపు ఆగి, అంటే అడిగిన ప్రశ్నలు అడిగిన అతనికి అర్థం అవ్వాలని కాసేపు ఆగి, తర్వాత కొనసాగించాడు ఇరిచి. ఇరిచి ఏమంటున్నాడంటే, బాబా ప్రేమికులుగా మనం బాబా బాధను తగ్గించగలం, ఎలా చేయగలం చెప్తానంటున్నాడు. అలా చేయడం ద్వారా బాబా బాధను మరింత పెంచకూడదు. అనుకుంటాం కదా తగ్గించేద్దాం బాబా బాధనంటే, పెంచకుండా ఉంటే చాలు. అదే బాబా బాధని ఆ పెంచకుండా ఉండడం, అదే తగ్గి తగ్గించడానికి అవకాశం ఉండేది కూడా ఉంది అని చెప్తున్నాడు. అది ఎలాగంటే ఇది చెప్తున్నాడు. అయితే అది సాధించడానికి ఏం చెయ్యాలి అంటే, మనం ప్రతిరోజు చేసే పనుల్లో మరియు విషయాల్లో బాబాను అనుసరిస్తూ ఆయనకు విధేయులుగా ఉండాలి. అందుకే బాబా my wish ఇచ్చారు. My wish అనేది నా ఆర్డర్ అన్నారు. నా ప్రేమికులన్నవాడు నీ ఆర్డర్ని శిరసావహించాలి. ఎందుకంటే ఆయనకేమీ లాభం కాదండి. దానివల్ల సంస్కార ప్రక్షాళన జరిగి మనం ఆయనలో కలవడానికి, మన ఆత్మ ప్రయాణాన్ని సుగమనం చేయడం కోసమే బాబా my wish ఇచ్చారు. ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడు? ప్రతిరోజు నువ్వు చేసే పనుల్లో మరియు విషయాల్లో బాబాను అనుసరిస్తూ, అంటే నిత్య సహచరుని చేసుకోవడం అన్నమాట. ఆయనకు విధేయులుగా ఉండడం అంటే ఆయనకి సర్వార్పణ అయిపోవడం అన్నమాట. ప్రతిదీ ఆయనకి సమర్పించడం. బాబా ఇచ్చేది నువ్వు, తీసుకునేది నువ్వు. ఏదైనా ఒక సేవ చేసినా, ఏదైనా ఒక పని చేస్తున్నా, ఏదైనా సరే బాబా ఇచ్చిన అవకాశంగా భావించి మళ్ళీ ఆయన పాదాల దగ్గరే అర్పించేయడం అనమాట. అలా అనుసరిస్తూ ఆయనకు విధేయులుగా ఉండాలి. అయితే అది ఏ విధంగా సహాయపడుతుంది? చాలా సులభంగా ఉంది కదూ. ఎవరైనా సరే అతడు గాని ఆమె గాని చేసే ప్రతి పని బంధనాలను కలిగిస్తుంది. అందుచేత ఆ పని చేసేటప్పుడు నేను చేస్తున్నాను అనే భావన ఉంటుంది. ఆ అసత్యపు నేను అలా రోజు రోజుకు బలపడుతూ ఆత్మను బంధనాలలో ఉంచేస్తుంది. ఈ బంధనాలలో ముంచేయడం వల్ల మనం ఏమవుతామండి? సంస్కారాల భారం పెరిగి మళ్ళీ జన్మ మళ్ళీ జన్మకి పునాది వేసుకుంటూ ఉంటాం. అందుకని చేసే ప్రతి కర్మలో కూడా నన్ను అనుసంధానించు అని బాబా ఎందుకు అంటున్నారు అంటే, ఆ బాబాకి అర్పించడం వల్ల, బాబా నుంచి వచ్చిందని భావించడం వల్ల భావించడం వల్ల ఏమవుతుందంటే సంస్కార రాహిత్యం జరుగుతుంది.
వినిపి
వినిపిస్తుందా?
ఇప్పుడు వినిపిస్తుందమ్మా, ఇప్పుడు వినిపిస్తుంది.
హలో, అదే కాల్ కాల్ వచ్చింది.
ఆ, వినిపిస్తుంది.
జై బాబా. అంటే బాబా ఇరిచి ఏం చెప్తున్నాడు? అతడు గాని ఆమె గాని చేసే ప్రతి పని, అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ప్రతి కర్మని, ప్రతి చేసే ప్రతి పనిని ఆయనకి అప్పచెప్పమంటున్నాడు. అప్పుడు ఏమవుతుంది? బంధనారాహిత్యం జరుగుతుంది. అలా ఎప్పుడైతే నువ్వు అప్పచెప్పలేదో, అంటే నేను చేస్తున్నాను, నా వల్లనే అయింది, నేను లేకపోతే ఎలాగా, ఇలా నేనుతో, అసత్యపు నేనుతో రోజంతా గడిపితే ఆ ఆత్మను బంధనాలలో ఉంచేసినట్టే అని చెప్తున్నాడు ఇరిచి.
ప్రతి వాడి ఆలోచనలు ప్రతి క్షణం ఆ అసత్యపు నేను చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఒకడు అనుకుంటాడు, నేను దీన్ని చేస్తున్నాను, నేను దీన్ని పొందాలి, నేనే రైటు, నేనే తప్పు, నేను వాడిని సరిచెయ్యాలి, వాడిని శిక్షించాలి, వాడు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇలా ఇలా ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా ఈ నేనుతో మమైకమైపోతూ ఉంటాడు. సాధారణంగా ప్రతి మనస్సులో ఇలాంటి ఆలోచనలే అధికాధికంగా ఉంటాయి. వీటికి మించి కొంతమందికి తాను సాధించిన వాటిపై అహం, తనకు కావలసింది పొందలేనప్పుడు కోపం, కామం, ఈర్ష్య మొదలైనవి కూడా వారి మనస్సుల్లో ఉంటాయి. ఆ విధంగా అసత్యపు నేను బలపడిపోతూ ఉంటుంది. సాధారణ పరిస్థితుల్లో తన ప్రయత్నం ద్వారా ఎవడూ ఈ అసత్యపు నేను నుండి విముక్తి కాలేడు. అంటే అందుకే బాబా భగవంతుని సీరియస్గా, ప్రాపంచికాన్ని సాధారణంగా తీసుకోమన్నారండి. ఎప్పుడైతే ఈ ప్రాపంచికాన్ని సీరియస్గా, భగవంతుని సాధారణంగా తీసుకుంటే ఇలా బంధనాల్లో ఇమిడిపోతుందన్నాడు ఆత్మ, ఇరుక్కుపోతుంది. అందుకని ఇది చెప్తున్నాడు, సాధారణ పరిస్థితుల్లో తన ప్రయత్నం ద్వారా ఎవడూ ఈ అసత్యపు నేను నుండి విముక్తి కాలేడు. దీన్ని తగ్గించుకోవడానికి బాబా మనకొక సహాయం అందించారు. అదే నిరంతర తన నామాన్ని జపించడం. ఆయన్ని ఎంతగా ధ్యానించాలంటే నిన్ను నీవు మరిచిపోవాలి. నీవు చేసే ప్రతి పనిలోనూ ఆయన్ని ఎంతగా స్మరించాలంటే నీ అసత్యపు నేను మటుమాయమవ్వాలి. అలా చేయగలిగినప్పుడు నీవు బంధనాల నుండి తప్పించుకోవచ్చు. ఎందుకని? ఎందుకంటే అసత్యపు నేను ఎరుక లేనట్లయితే ఆ పని చేస్తుంది నీవు కాదు, ఆయనే సర్వం చేస్తాడు. ఆయన ఎరికే నీకు ఉండడంతో ఉన్నది ఆయన ఇక్కడే, ఇతరమేమీ లేదు అనే భావన కలుగుతుంది. అంటే చాలా సులువైన పనే, సులువైన పద్ధతే. అందుకే ఆ ప్రతి సెకను అనువుగా చేసుకోండి అన్నారు మనసారి కూడా. మన జీవితంలో చాలా అనువైన క్షణాలున్నాయి బాబా నామస్మరణ చేయడానికి. పడుకున్నప్పుడు, లేచినప్పుడు, తింటున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు, బాత్రూంలో కూడా భగవంతుని నామస్మరణ చేసుకోవచ్చు. ఇవన్నీ అనువైన క్షణాలు, వీటిని పెంచుకోవాలి అని చెప్పి మనసారి కూడా చెప్తారు. ఇక్కడ ఇరిచి కూడా ఏం చెప్తున్నాడు? నిరంతర నామస్మరణ సులభమైన దారం దారి అని చెప్తున్నాడు. అంటే చేసే అంటే మొదలుపెట్టే ప్రతి పనికి ముందు బాబాని తలుచుకోవడం అన్నమాట. అంటే అప్పచెప్పడం అన్నది కష్టమేమో కానీ స్టార్టింగ్ లో మాత్రం బాబాకి అవతార్ మెహర్ బాబాకి జై అనుకుని మనం ఏ పనైనా చేశామనుకోండి, అది మనకి బంధనము కాదు, చేసే ప్రతి పని విజయం వైపే వెళుతుందండి. అంటే మనం ఆ టైంలో ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి కూడా బాబా సహాయం చేస్తాడనమాట. మనకి ఏదైనా కష్ట సమయంలో కానీ మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే సరైన అడుగు వెయ్యలేని టైంలో మనం ఇలా ప్రతిరోజు ప్రతి పనికి బాబాకి అప్పచెప్పడం వల్ల, నామం చేయడం వల్ల సరైన దారిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఒకవేళ కర్మఫలంగా ఒక ఏదైనా ఒక ఇబ్బంది కలిగిందనుకోండి, అది పెద్దగా అవ్వాల్సింది చిన్న ఇబ్బందితో సరిపెట్టేస్తాడనమాట తండ్రి. అంటే ఇది కర్మ ప్రకారం, అంటే పూర్వజన్మ సుకృతం వల్ల ఆ సంస్కారం వల్ల అనుభవించవలసి ఉంటుంది. కానీ అదేమవుతుంది, పెద్దదిగా కాకుండా చిన్నదైపోతుందన్నమాట. అలాగా ప్రభువు మనల్ని రక్షిస్తాడు. ఎంతగా స్మరించాలి అంటే నీ అసత్యపు నేను మటుమాయమవ్వాలి. అంటే మనందరికీ అవ-, అవకాశం ఉందండి. ఎందుకంటే కొన్ని గంటల పాటు బాబా సబ్జెక్టులు వింటున్నాం, పాడుకుంటున్నాం, బాబాతోనే ఉంటున్నాం కనుక మనం ఇంక ఇది చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు సాధారణంగా కూడా మనం బాబాయే అంటున్నాం, అమ్మ అనడానికి కూడా ఆ కొంచెం అనే బదులు బాబా అనేస్తున్నాం. ఒక బాధ కలిగినా సంతోషం కలిగినా అలా నెమ్మది నెమ్మదిగా అవి పెంచుకుంటూ మనసారి వెళ్ళమన్నట్టుగా అలా పెంచుకుంటూ వెళ్ళిపోతే మనం పో-, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు బాబాతోనే ఉండడానికి, బాబా స్మరణ చేయడానికి చక్కని అవకాశం ఈ ఆన్లైన్ స్కైపుల ద్వారా ప్రభువు మనకి ఇచ్చాడు. కాబట్టి ఇది ఏం చెప్తున్నాడంటే ఆయన ఎరికే నీకు ఉండడంతో ఉన్నది ఆయన ఇక్కడే, ఇతరమేమీ లేదు అనే భావన కలుగుతుంది. అలా చెయ్యడం ద్వారా నీవు ఆయన బరువును తగ్గించగలవు. ఎందుకంటే బాబాయే చెప్తారు, హండ్రెడ్ పర్సెంట్ బాధ నీకుందనుకో, ఎయిటీ పర్సెంట్ నేను నా భుజాల మీద పెట్టుకుని అక్కడికి ముందు నేను వెళ్ళి ఆ తర్వాత నిన్ను రప్పించి ఆ ట్వంటీ పర్సెంట్ నువ్వు భరించేలా నేను చేస్తాను. దానికే నువ్వు బాబోయ్ అమ్మోయ్ అంటావు, కానీ ఆ టైంలో కూడా బాబా బాబా అను, నేను ఆ, వమ్ము చెయ్యను. అంటే ఎలాంటి విశ్వ కార్యక్రమ ఒత్తిడిలో ఉన్నా కూడా నీ స్మరణ ఏమవుతుందంటే నాకు బాధ్యత అయిపోతుంది. అప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ కూడా లేకుండా చేసేస్తాను అన్నారు బాబా. అలాగే ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నాడు, ఆయన బరువును తగ్గించగలవు. అంటే మన సంస్కారాల మూటని ఆయన మోస్తూ ఉన్నాడు కనుక ఆ మూటలో కొంత తగ్గుతుందనమాట. అలా ఆయన బరువును తగ్గించడానికి ప్రయత్నించవచ్చు. పెంచడం అన్నది అంటే బాధలో పాల్గొనే కన్నా ఈ సంస్కారాల బరువును తగ్గించడానికి ప్రభువు మనకు అవకాశం ఇచ్చాడు నిరంతర నామస్మరణ వలన అని చెప్తున్నాడు ఇరిచి. నీవు నీ అసత్యపు నేనులో బంధనాలలో ఎంతగా బంధింపబడతావో అంతగా బాబా నిన్ను విముక్తిని చేయడానికి బాధపడవలసి ఉంటుంది. చూసారా? అందుకే బాబా కూడా అంటారు, ఆ ఎందుకు నీ తలరాత ఇలా రాసుకున్నావు? ఫ్రాన్సిస్ బాబాజాన్ ఎవరు అంటారండి, మేమైతే కొన్ని జన్మల తర్వాత భగవంతుల్లో ఐక్యమైపోతాం, కానీ నువ్వు ప్రతిసారి కిందకి రావాల్సి వస్తుంది. ఆ ఆ బాధలు అంటే మానవుడి కన్నా కూడా దైవీ మానవుడిగా వచ్చినప్పుడు మానవుడు పడే బాధల కన్నా కూడా ఎక్కువ బాధలు పడతాడండి ఈ శరీరంతో. ఆ అలా ఎందుకు అలా ఎందుకు రాసుకున్నావు నీ విధి రాత అని అడిగితే బాబా నవ్వుతారు, ఇది నా బాధ్యత అంటారు. అంటే ప్రతి ఆత్మని గమ్యం చేర్చడం కోసం ఆయన అలా వస్తూనే ఉంటాడు. మరి ఇలా రాకుండా ఉండాలంటే మీలో మార్పు జరగాలి, ప్రతి హృదయం పరిశుద్ధమవ్వాలి అని చెప్పారు బాబా. కాబట్టి ఇక్కడ ఇరిచి కూడా ఏమంటున్నాడు, బాబాని ఆ బాబా నిన్ను విముక్తిని చేయడానికి బాధపడవలసి ఉంటుంది. నువ్వు కనుక నాతోనే ఉంది, నేను లేకపోతే ఎలాగా, అహం, ఈ కామం, క్రోధం. అందుకే బాబా ఏమన్నారు, ఆ రోజు దర్బారులో అందరూ కూడా స్వీట్లు పళ్ళు అన్నీ ఇస్తుంటే బాబా హ్యాపీగా లేరటండి.
బాబా మీరు ఎందుకు హ్యాపీగా లేరు అంటే నాకు కావలసింది ఏది ఇవ్వటం లేదు, నీకు కావలసింది ఏంటి, నువ్వు క్రియేట్ చేసుకున్నది, మేమేం క్రియేట్ చేసుకోగలం బాబా అంటే నీలో ఉన్న బలహీనతలు. నువ్వు పరిపూర్ణుడివే, కానీ మాయా ప్రభావం వల్ల నా నా కోసం, నా కంఫర్ట్, నీ బలహీనతలు, కామం, క్రోధం, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ ఉంటాయి కదా. ఈ బలహీనతలు నాకు అర్పించుంటే నేను సంతోషించేవాడిని అంటే ఆ భారాన్ని ఆయన తీసేసుకుంటాడనమాట. ఆ పాదాల దగ్గర అవి అర్పించండి, నేను ఈ దండల కోసం, హారతి కోసం రాలేదు అని చెప్పి బాబా చాలా సార్లు చెప్పారు. కాబట్టి ఈ అసత్యపు నేనులో నువ్వు ఇమిడిపోతే ఏమవుతుంది, బాబా సంస్కార ఆ మూట బరువు పెరిగిపోతుంది. బాబా కూడా ఈ ఆత్మ ఎలా తప్పిపోతుంది అని చెప్పి ఆయన కూడా చాలా బాధపడతాటండి. నాగేశ్వరరావు గారు అంటారు, అంటే వారానికి ఒక్కసారి సెంటర్కి రావడం అన్నది ఆ నీ బాధ్యత, నీ కర్తవ్యం. ఎందుకంటే ఒకసారి ఆయన వలలోకి వచ్చేసాక బాబా ఎదురు చూస్తాటండి, వీడు రాలేదు, వాడు రాలేదు అని. కానీ నీ నీకది ఎలా తెలుస్తుందంటే ఆయన మీద అధికాధిక మీద ప్రేమ వలన ఒక్కోసారి స్కైప్లో చూడండి జాయిన్ అవ్వకపోతే మనం ఎంతో బాధపడిపోతాం. అలాగే సెంటర్కి వెళ్ళకపోయినా కూడా బాధపడిపోతాం. అది తెలిస్తే బాబా సంతోషిస్తారు. కానీ మనం కావాలని అవాయిడ్ చేసామనుకోండి, ఆయన ఎదురు చూస్తాటండి. అందుకని బాబాకి మొదటి స్థానం ఇవ్వండి, నెంబర్ వన్ బాబా, ఆ తర్వాతే మిగతావన్నీ. అలా అనుకున్నప్పుడండి ఆ టైంలో రావాల్సిన వాళ్ళు ఏదో కారణం వల్ల రాకపోవడమో, రాకపోతే ఏదో దానివల్ల మనం బాబా సెంటర్కి వెళ్ళడానికి అవకాశం దొరకడం జరుగుతుంట. అందుకని నాగేశ్వరరావు గారు ఎప్పుడు చెప్తారు, ప్రథమ స్థానం బాబాకి ఇవ్వండి, అప్పుడు ఏవీ అడ్డంకులు రావు అని. అలా ఇప్పుడు మనం బాబాకే ప్రాధాన్యత ఇచ్చి చేసే ప్రతి కర్మలోనూ అంటే అప్పచెప్పడం అన్నది ముందు స్టార్టింగ్ నామం చేయడం, అవతార్ మెహర్ బాబాకి జై గాని, బయటికి వెళ్ళేటప్పుడు బిలబెడ్ గాడు చదువుకోవడం గాని, ఈ రెండు చేస్తే ఆయన రక్షణలో అంటే దోమ తెరలాగా ఆయన కాపాడేసి మనకి రావాల్సిన ఇబ్బంది నుండి ఆయన మనం రక్షిస్తాడు. మనకి బంధనాలు అవ్వవు, ఆయన్ని తేలికపరుస్తాం, మనం కూడా బంధ విముక్తులవుతాం, స్వేచ్ఛా జీవులవుతాం. ఇది చెప్తున్నాడు ఇరిచి కూడా. అంతగా బాబా నిన్ను విముక్తిని చేయడానికి బాధపడవలసి ఉంటుంది. ఎప్పుడైతే నేను, నాది, నాకు అని ఉంటావో దానివల్ల నువ్వు కాదు బాబాయే ఎక్కువ బాధపడతాడు అని చెప్తున్నాడు. అదే నీవు ఆయన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తూ ఆయన ధ్యాసలో ప్రేమ మరియు సేవతో ప్రవర్తిస్తే నీవు నీ అసత్యపు నేను దాటుకుంటూ సత్యాన్ని తెలుసుకుంటూ నీ గమ్యానికి దగ్గరవుతావు. ఈ విధంగా నీవు నిజమైన స్వేచ్ఛను అందివ్వడానికి సహాయపడే బాబాకు సహాయపడగలవు. దాంతో నీవు ఆయన బరువును తగ్గించగలవు. ఎంత అద్భుతమైన విషయము అంటే మనకి ఇది తెలుసుకోవడం, తెలియపరచడం రుస్తుంకి రిచ్కి కూడా మనం ఎంతో జైబాబాలు చెప్పాలండి. అంటే మనం చేసేస్తూ ఉంటాం కొన్ని పనులు, ఒక ఒక పాట పాడినా, లేకపోతే ఒక స్పీచ్ ఇచ్చినా, ప్రతి ఏదైనా బాబా కార్యం చేసినా, ఆహ్, ఎవరైనా పొగడలేదు అని మనం ఆశిస్తూ ఉంటాం. బాబాయే స్వయంగా చెప్పారు. బాబా పనిలో ఒక ఒక కుర్చీ వేసినా, ఒక ఫ్యాన్ స్విచ్ వేసినా కూడా సెంటర్‌లో అది భగవంతుడిచ్చిన నేనిచ్చిన అవకాశం. ఇంతకన్నా సర్టిఫికెట్ ఏం కావాలి? ఎవ్వరూ నిన్ను పొగడక్కర్లేదు. నేను ఒక పని నీ దగ్గరికి బాబా పని వచ్చింది అంటే అది నా సర్టిఫికేట్ కింద భావించు అన్నారు బాబా. కాబట్టి దానివల్ల ఏమవుతుందండి, అది నేను వల్ల నా వల్లనే జరుగుతుంది. బంధనాల్లో ఇముట్ ఇముడి ఇమిడిపోతాడు. వీడి ప్రయాణం కష్టమైపోతుందని బాబా బాధ. అందుకని ప్రతి సందేశంలో కూడా బాబా చెప్తూనే ఉన్నారు. సంస్కార ప్రక్షాళన చేసుకోవడానికే ఈ సందేశాలన్నీ బాబా ఇచ్చారు. My wish కానీ, హైయెస్ట్ ఆఫ్ the high కానీ, మెహర్ బాబాస్ కాలింగ్ కానీ, ఏది ఇచ్చినా చూడండి, భగవంతుడు చేరే మార్గాలు కానీ, సెవెన్ రియాలిటీస్ కానీ, ఏది చూసినా మీరు అందులో ఆత్మ ప్రయాణం సుగమనం అవడానికే బాబా ఇస్తున్నారు. ఇది మనం తెలుసుకోవాలి. బాబా అదృష్టం వలన, నిజంగా ప్రేమికులు మనందరం అదృష్టం వలన ఈ విషయాన్ని మనం తెలుసుకున్నాం కనుక ఆచరించడం కష్టమే అయినా ఆచరించడానికి అవకాశం ఉంది. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. రేపు మళ్ళీ సోమవారం మళ్ళీ కలుసుకుందాం. హారతి
జై బాబా అమ్మ.
ఎవరికి చెప్పాను? జై బాబా జ్యోతి గారు.
నాకు చెప్పారు. జై బాబా అమ్మ.
ఓకే. జై బాబా.
ఆది సచేతన శాంతి నికేతన నమో బ్రహ్మా మెహరు ప్రభు ఆరతి అపునావో మెహరు ప్రభు ఆరతి అపునావో प्रेम दीप में हिये जलाऊं निबिड़ अंधेरा मिटता पाऊं अपना सब कुछ तुम्हें चढ़ाऊं अपना सब कुछ तुम्हें चढ़ाऊं तुम मुझको सरसाओ मेहरू प्रभु आरती अपनाओ मेहरू प्रभु आरती अपनाओ। जी जीवन की हर सांस हमारी बन जाए प्रभु गति तुम्हारी। हे करुणा कर लीलाधारी हे करुणा कर लीलाधारी तुम करुणा बरसाओ मेहरू प्रभु आरती अपनाओ मेहरू प्रभु आरती अपनाओ।
बने आरती जीवन मेरा, बने आरती जीवन मेरा, आदि अंत का लय हो गया, आदि अंत का लय हो गया। खुले नयन और दिखे सवेरा, खुले नयन और दिखे सवेरा, तुम मुझ में छा जाओ मेहरू प्रभु, आरती अपनाओ मेहरू प्रभु, आरती अपनाओ। आदि सचेतन शांति निकेतन नमो ब्रह्मावो मेहरू प्रभु, आरती अपनाओ मेहरू प्रभु, आरती अपनाओ। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की జై. జై బాబా అండి.
జై బాబా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, మెహరు నామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా.
వాళ్ళే కొంటే మనం ఏం చెప్తాం కడుపు. వాళ్ళే కొనలే కదా ఇంకా.
అవతార్ మెహర్ బాబా की జై. Thank you Baba, thank you Rajani గారు. అందరికీ జై బాబా.
అందరికీ జై మెహర్ బాబా.
జై బాబా అండి, జై బాబా. అందరికీ జై బాబా.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
అవతార్ మెహర్.